రాష్ట్రంలో ఎండల తీవ్రత మొదలైంది పలు జిల్లాలో సాధారణం మరికొన్ని జిల్లాలో సాధారణం కంటే ఒక డిగ్రీ అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి ఫిబ్రవరి మొదటి వారం నుంచి క్రమేపీ ఉష్ణోగ్రతలు పెరుగుతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న తెలిపారు మార్చి ఒకటో తారీఖు నుంచి అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయంటున్న నాగరత్నతో మా ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి జనవరి చివరాకంలోనే ఎండలు మండిపోతున్నాయి ఒకవైపు చలి మరోవైపు ఉష్ణోగ్రతలు గల ఏంటని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నారత్ నగర్ మనతో ఉన్నారు వారిని మనవి తీసుకున్నాం నమస్తే మేడం జనవరి చివరా చూసుకున్నట్లయితే ఎండలు విపరీతంగా మనకు కనిపిస్తుంది అసలు పగటిపూట ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతున్నాయి అంటారు ప్రస్తుతానికి మనకి చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా పొడి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది రానున్న నాలుగైదు రోజుల వరకు అట్లాగే ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా చూసుకున్నట్లయితే పద్నాలుగు డిగ్రీ సెల్సియస్ నుంచి ఇరవై ఇరవై ఒక డిగ్రీ సెల్సియస్ వరకు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి మధ్యాహ్నం పుట్టి ఉష్ణోగ్రతలు ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు మధ్యలో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి సో ఇట్లా చూసుకుంటే మనకు ఈ ఉష్ణోగ్రతలు ఈ రెండు రోజుల వరకు కొంచెం ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు ఇట్లా పదిహేను పదహారు కొన్ని చోట్ల పద్దెనిమిది కొన్ని చోట్ల ఇరవై వరకు కూడా టచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కానీ రానున్న మూడు రోజుల్లోని ఈ విన్ డైరెక్షన్స్ అవి కూడా చేంజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నందున సో ఇంక టెంపరేచర్స్ కూడా స్లైట్గా రైజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా ఉష్ణోగ్రతలు క్రమేపగా కూడా పగటిపూట ఉష్ణోగ్రతలు ఎస్పెషల్లీ గరిష్ట ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో అవి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి ప్రస్తుతానికైతే సాధారణంగా కంటే ఏ మేరకు ఎక్కువగా నమోదు అవుతున్నాయి అంటారు సాధారణానికి అది సమీపంలోనే ప్లస్ వన్ మైనస్ వన్ డిగ్రీ సెల్సియస్ మధ్యలోనే నమోదవుతున్నాయి నిన్నటి నుంచి ఈరోజు వరకు కూడా ఈ తడ ఏదైతే ఉందో చేంజ్ ఆఫ్ ట్వంటీ ఫోర్ అవర్స్ టెంపరేచర్స్ చూసుకున్నట్లయితే అవి కూడా మైనస్ వన్ టు ప్లస్ వన్ డిగ్రీ సెల్సియస్ మధ్యలోనే నమోదవుతున్నాయి నార్మల్ వాల్యూ కూడా అతి సమీపంలోనే ఎక్కువ మార్పు ఏమీ లేకుండా నమోదవుతూ వస్తున్నాయి ఈ ఏడాది వేసవి ఏమేరకున్నది ఉష్ణోగ్రతలు అనుకుంటున్నాను ఈ ఫిబ్రవరి నెల మనకు ఇట్లానే ఉంటుంది ఒక వారం వేడిగా ఉంటుంది ఒక వారం చల్లగానే ఉంటుంది ఏదేమైనప్పటికీ పడు పగటి పొట ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో గరిష్ట ఉష్ణోగ్రతలు అవి స్లైట్గా రైజ్ అవుతాయి కనిష్ట ఉష్ణోగ్రతలు ఇట్లాగే కొనసాగుతాయి మళ్ళీ వారం వరకు కూడా కొంచెము ఫిబ్రవరి ఎండింగ్ మార్చ్ ఫస్ట్ వీక్లోని రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ కనపడే ఛాన్సెస్ ఉంటాయి చలి కూడా పెడుతుంది అంటే కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు అవుతున్నాయి పొగమంచు కూడా పలు జిల్లాల్లో ఉంటుంది ఏ జిల్లాల్లో ఈ పొగ మంచు ప్రభావం అంటారు ఈ పొగ మంచు అనేది తూర్పు ఈశాన్య జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి అట్లాగే ఈ వాయు జిల్లాల్లో కూడా కొనసాగే అవకాశం ఉంది రానున్న నాలుగైదు రోజుల వరకు కూడా ఎక్కువగా కూడా ఎయిర్పోర్ట్ ఏరియాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్లోని లోని నేషనల్ హైవేస్ లోని దీని యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా కనిపించే అవకాశం కనిపిస్తుంది ఫిబ్రవరి ప్రథమార్థం నుంచి అటు ఉష్ణోగ్రతలు ఇంక్రీజ్ చెప్తాము మరో వైపు ఒక వారం చల్లగా ఉంటుంది మరొక వారం వేడిగా ఉంటుంది ఎందుకంటారు ఇవి గాలిల యొక్క ట్రాన్సిషన్ స్టేజ్ ఉంటుంది ఇప్పుడు మనం వింటర్ నుంచి సమ్మర్కు వెళ్ళే స్టేజ్లో ఉన్నాం కాబట్టి ఈ విండ్స్ స్టెబిలైజ్ అయ్యే దానికి టైం పడుతుంది ఒక్కొక్కప్పుడు ఈశాన్య గాలులు ఒక్కొక్కప్పుడు ఈ వాయు గాలులు ఇస్తూ ఉంటాయి ఆ వాటి వల్ల మనకు ఈ పగటిపూట ఉష్ణోగ్రతల్లో తప్పకుండా రైజ్ అనేది కనిపిస్తుంది రానున్న రే రెండు మూడు రోజుల తర్వాత కనిష్ట ఉష్ణోగ్రతలు ఇట్లాగే ఒక వారం రోజుల వరకు కొనసాగి తర్వాత క్రమీపగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరుగుతాయి అంటున్నారు కదా ఎక్కువగా ఏ జిల్లాలో అధికంగా నమోదే అవకాశం ఉందంటారు అట్లాగా అంటే ఇంకా చూడాలి మనం వేచి చూడాలి కానీ ఎక్కువగా కూడా మన తూర్పు జిల్లాలో మొదట తేడా కనిపిస్తుంది మేడం ఇది వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నారత్ మేడం చెప్తుంది సాధారణ ఉష్ణోగ్రతలు కంటే ఒక డిగ్రీ అధికంగా నమోదవుతుంది అయితే ఎండలు ఇక స్టార్ట్ అయినాయని ఫిబ్రవరి మొదటి నుంచి ఉష్ణోగ్రతలు క్రమ పెరుగుతాయని అది అయితే ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా ఒక వారం చల్లగా ఉంటే ఒక వారం వేడిగా ఉంటుంది కూడా చెప్తా ఉన్నారు కెమెరా పర్సన్ రవీందో జ్యోతికిరణ్ ఈటీవీ న్యూస్ హైదరాబాద్